రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చెప్పినవన్నీ కూడా శుద్ధ అబద్ధాల కింద, మోసాల కింద నిలబడిపోతూ ఉన్నాయి. విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నటువంటి సందర్భం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో విప్లవాత్మకమైనటువంటి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మరి కేంద్రపాలిత ప్రాంతాల్లో అన్నింటిలో కూడా ఆదర్శవంతమైనటువంటి విద్యా విధానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయారు. ఐసిఎస్సి సిలబస్ కానీ లేకుంటే మరి సిబిఎస్సి సిబిఎస్సి సిలబస్ కానీ సిబిఎస్సి సిలబస్ తోటి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ విధానాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా టోఫెల్ విద్యార్థులకి కోచింగ్ సెంటర్స్ కోచింగ్ పెట్టి ఆ స్కూల్లోనే కోచింగ్ వాళ్ళకి అంతర్జాతీయంగా భాషా పరిజ్ఞానం పరీక్షని వాళ్ళు ఆకలింపు చేసుకునేటట్టు కోచింగ్ సెంటర్స్ పెట్టారు. అదేవిధంగా ఐబీని, ఇంటర్నేషనల్ బ్యాక్యులరేట్ ఎడ్యుకేషన్ని తీసుకొచ్చారు. అంతర్జాతీయ స్థాయిలో కార్పొరేట్ విద్యకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్ని నాడు నేడు అనే కార్యక్రమం తీసుకొని మంచిగా వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్ కల్పించడంలో అగ్రగణ్యంగా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ ఆదర్శవంతంగా విప్లవాత్మకమైనటువంటి విధానాలతోటి విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినటువంటి దాన్ని మొత్తం కూడా ఈరోజు మీరు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. మోడల్ ప్రైమరీ స్కూల్స్ అన్నారు. ఇదివరకేమో ప్రతి మూడు కిలోమీటర్లకి ఒక ప్రాథమిక పాఠశాల, ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక ఉన్నత పాఠశాల అని అంతకుముందు మీరు పంతొమ్మిది నుంచి మరి ఇరవై నాలుగు వరకు పంతొమ్మిది నుంచి మీరు చేసినటువంటి ఏదైతే ఉందో పరిపాలన, ఆ పరిపాలనలో చెప్పారు. కానీ నేను అడుగుతా ఉన్నా, ఈరోజు విద్యా వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేశారు. దాదాపు నాలుగు లక్షల అరవై వేల మంది పిల్లలు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒకటి నుంచి పదో తరగతులు చదివేటటువంటి పిల్లలు విద్యని మానేశారు. కొంతమంది ఏమో ప్రైవేట్ స్కూళ్ళల్లో కష్టమో నష్టమో అని ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తూ ఉన్నారు. ఎవరైతే పేద ప్రజానీకం పిల్లలు ఉన్నారో ఐదు కిలోమీటర్లు తీసుకెళ్ళలేక పిల్లల్ని వాళ్ళు వాళ్ళు డ్రాప్అవుట్స్గా మిగిలిపోతూ ఉన్నారు. అందుకనే ఈరోజు మీరు చేస్తున్నటువంటి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో, పీటీఎంలు ఏవైతే ఉన్నాయో వాటిని మరి మీరు మరి నిర్వహించారు. గిన్నీస్ బుక్ అంట, గిన్నీస్ వరల్డ్ బుక్. మీరు పనికిరాని కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఉపయోగమైనటువంటి కార్యక్రమాలు చేయండి. విద్యా వ్యవస్థని నాశనం చేస్తున్నారు. వైద్యం కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేపిస్తే వాటికి పర్మిషన్లు కూడా తీసుకురాకోకుండా, మెడికల్ విద్యార్థులకి మరి పెంచుకోకుండా, మెడికల్ సీట్లు పెంచుకోకుండా మీరు నానా అవస్థలు పెడతా ఉన్నారు. పీపీపీ విధానం అంట. ఈ పీపీపీ విధానం భారతదేశంలో ఎక్కడా సక్సెస్ అయిన దాఖలాలు లేవు. పేదలకు వైద్యం అందించేటటువంటి పీపీపీ విధానం ద్వారా ఆసుపత్రులు ఎక్కడ కూడా ఉచిత వైద్యం పేద ప్రజలకు అందించేటువంటి పరిస్థితి లేదు. ఆ మోడల్ ఫెయిల్ అయింది. పేద ప్రజలు కట్టేటటువంటి నిత్యావసర వస్తువులు, ఉప్పులు, పప్పులు, ఎల్లిపాయ, ఉల్లిపాయ, చింతపండు ఏది కొనుక్కున్నా దానిలో ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కడతా ఉన్నారు, ట్యాక్సులు కడతా ఉన్నారు. ఆ పేద ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలకి మీరు ట్రస్టీలుగా ఉండి వాళ్ళకి ఉచిత విద్య, వైద్యం అందించండి. ముందు వైద్యం అందించండి, విద్య అందించండి. ఇవన్నీ లేకోకుండా జిమ్మిక్కులు చేసుకుంటూ ఈరోజు పేద ప్రజల్ని విద్యకు దూరం చేస్తున్నటువంటి ఈ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన విధానాల్ని కొనసాగించాలి. ఏ ప్రభుత్వం అయినా సరే ఒక మోడల్గా ఆయన ఏర్పాటు చేసినటువంటి ఏదైతే సిబిఎస్ఈ సిలబస్ కానివ్వండి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, లేకుంటే ఐబీ విద్యా విధానం కానివ్వండి, టోఫెల్ శిక్షణ విధానం, ఇవన్నీ కూడా కొనసాగించండి. ఏం ఏం తప్పు ఉందండి దానిలో? మీ పిల్లలేమో ఇంగ్లీష్ మీడియంలో చదవాలా? మీ క్యాబినెట్లో ఉన్న మంత్రులందరినీ నేను అడుగుతా ఉన్నా, మీ పిల్లలు మొత్తం కూడా ఇంగ్లీష్ మీడియంలో ఇంటర్నేషనల్ స్కూళ్ళలో చదవాలి. మా దళిత బడుగు బలహీన వర్గాల పిల్లలు గవర్నమెంట్ పాఠశాలలో చదవటానికి నోచుకోలేని పరిస్థితిని మీరు కల్పిస్తూ ఉన్నారు. అందుకనే ఈ విద్యా విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు Guinness book world record Yogandhra అన్నారు. ఎంత డబ్బులు ఖర్చు పెట్టారండి విశాఖపట్నం తీరంలో, ఆ సముద్రంలో పోసేసారు డబ్బులు మొత్తం కూడా. అదే విద్య ఖర్చు పెడితే విజ్ఞానం పెరుగుద్ది. ఇంగ్లీష్ మీడియం పెడితే అంబేద్కర్ లాగా తయారవుతారు పిల్లలు, జ్ఞానం విస్తరిల్లుద్ది. మాతృభాషలో నేర్చుకుంటాం, మాతృభాషలో కూడా మరి నేర్చుకునే విధానం ఉంది. ఇంగ్లీష్ మీడియంలో కూడా నేర్చు ఇంగ్లీష్ మీడియం ఉంటే వాళ్ళు ఇంకా అంతర్జాతీయంగా ఎదుగుదలకి కారణం కారణం అవుతుందని చెప్పి ఒక కార్పొరేట్ విద్యా విధానం ఏదైతే ఉందో ఇప్పుడు మొత్తం కూడా ప్రైవేట్కి వెళ్ళిపోతున్నారు. ఓపిక ఉన్న వాళ్ళు ప్రైవేట్కి వెళ్తున్నారు, లేకుంటే డ్రాప్ అవుట్స్గా మిగిలిపోతున్నారు. ఈ విద్యా విధానాన్ని ఏదైతే ఇప్పుడు ప్రవేశపెట్టిన విద్యా విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే పిల్లలకి సింగిల్ టీచర్ విధానం అక్కడ ఎవరైతే ఆ దళిత వాడల్లో, గిరిజన తండాల్లో ఎక్కడైనా సరే ముప్పై మంది పిల్లలు ఉంటే అక్కడ స్కూల్ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.